ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో జూన్ 10 అంటే ఈరోజు జూన్ 10వ తారీఖు నుండి మూడం మొదలయ్యింది కాబట్టి ఇది జులై 8 వరకు ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఏ పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అన్న విషయం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. అసలు మూడం అంటే ఏంటి? మూడం అనేది రెండు రకాలు ఉంటుంది. గురుమూడం, శుక్రమూడం అని అంటారు. ఇక ఇప్పుడు వచ్చేది జూన్ 10వ తేదీ, ఈ రోజు నుండి మొదలయ్యేది గురుమూడం. ఇది వచ్చేసి జులై 8వ తేదీ వరకు గురుమూడం ఉంటుంది. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ మూడం రోజుల్లో శుభకార్యాలు చేస్తే ఇంట్లో చెడు సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. మూడం సమయంలో శుభకార్యాలు చేస్తే ఆర్థిక నష్టం కూడా కలగవచ్చు. ఈ సమయంలో శుభకార్యాలు చేయరు. శుభకార్యాలు ఎప్పుడూ కూడా గురుబలం, శుక్రబలం ఉంటేనే జరుపుతారు. ఈ మూడం సమయంలో గురుగ్రహానికి, శుక్రగ్రహానికి తక్కువ శక్తి ఉంటుందట. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటే ఏ పని చేసినా కలిసి రాదు అన్న నమ్మకం. అందుకే దీనిని మూడమని అంటారు. మూడం సమయంలో ఏం చేయకూడదు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మూడం సమయంలో పెళ్లి చూపులు నిర్వహించడం వంటివి చేయకూడదు. పెళ్లిళ్ళు కూడా ఈ సమయంలో జరపకూడదు. ఒకవేళ పెళ్లిళ్ళు జరిపిస్తే కొత్త దంపతులు మధ్య సఖ్యత ఉండదు, గొడవలు పడుతూనే ఉంటారు, విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తాయి. శుభకార్యాలన్నీ కూడా ఈ మూడం సమయంలో ప్రారంభించకూడదు. అలా చేస్తే చెడు జరిగే ప్రమాదం ఉంటుంది. లగ్న పత్రికలు రాసుకోకూడదు. పెళ్లి పత్రికల జోలికే వెళ్ళకూడదు. మూడం సమయంలో పెళ్లి మాటలు మాట్లాడడం కూడా తప్పే. పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. కొత్త వ్యాపారాలని కూడా మొదలు పెట్టకూడదు. పుట్టు వెంట్రుకలు ఈ సమయంలో తీస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. చెవులు కుట్టించకూడదు. కొత్త వాహనాలు కూడా కొనుగోలు చేయరాదు. శంకుస్థాపన చేయడం వంటివి కూడా చేయరాదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి మారడం, సొంత ఇంటికి వెళ్ళిపోవడం లాంటివి కూడా చేయరాదు. అలా చేస్తే కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా సమస్యల్లో పడతారు. దేవుడికి మొక్కులు చెల్లించుకోవడం కూడా ఈ మూడం సమయంలో చేయరాదు. వ్రతాలు చేయడం, విగ్రహ ప్రతిష్టాపనలు లాంటివి కూడా చేయకూడదు. ఈ మూడం సమయంలో వైభవంగా పుట్టిన రోజులు కూడా చేయరాదు. చెరువులు తవ్వడం, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడం, ఇంట్లో బంగారాన్ని తాకట్టు పెట్టడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి వీటిని మీరు జాగ్రత్తగా ఆలోచించి ఈ గురుమూడం సమయంలో చేయకుండా ఉంటేనే బాగుంటుంది. ఇకపోతే మూడం సమయంలో ఏం చేయవచ్చు అన్నది తెలుసుకుందాం. చిన్న పిల్లలకు అన్నప్రాసన చేయవచ్చు. దూర ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటే కూడా చేయించవచ్చు. భూములు అమ్మడం, భూములు కొనడం వంటివి కూడా చేయవచ్చు. అగ్రిమెంట్లు రాసుకోవడంలో తప్పు లేదు. రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం లాంటివి కూడా చేయవచ్చు. విదేశాలకు వెళ్ళడం, కొత్త ఉద్యోగంలో చేరడం వంటివి కూడా చేయవచ్చు.
కొత్త బట్టల్ని కొనుగోలు చేయవచ్చు. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళవచ్చు. ఇక దేవాలయాల్లో అన్నదానాలు కూడా చేయడం మంచిది. సీమంతం వేడుకలు చేసుకోవడం, దైవ కార్యాలను నిర్వహించడం కూడా చేయవచ్చు. నవగ్రహ శాంతులు, హోమాలు చేయించుకోవచ్చు. మూడం సమయంలో బాలింతలు, గర్భిణీలు ప్రయాణం చేయడం మంచిది కాదు. ఒకవేళ చేయాల్సి వస్తే అశ్విని లేదా రేవతి నక్షత్రాలలో ప్రయాణం చేస్తే మంచిదవుతుంది. మరి ఈ మూడం విషయం అందరికీ అర్థమైందనుకుంటాను. ఈ రోజు నుండి గురుమూడం మొదలయ్యింది కాబట్టి ఏం చేయకూడదు, ఏం చెయ్యాలి అన్నవి తెలుసుకున్నారు. కాబట్టి ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.